130వ కీర్తన ఈరోజు మనం ధ్యానం చేసుకుని పోతున్నాం. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈ యొక్క కీర్తన మేము ధ్యానిస్తుండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలదని అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి, ఆమేన్. జాగ్రత్తగా గమనించాలి ప్రియులరా. ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని దగ్గర దొరకందంటూ ఏదైనా ఉన్నదా? దేవుని దగ్గర దొరకనివంటూ ఏమి ఉండవు, కానీ ఒకటి ఉన్నదంట. ఈరోజు చాలా జాగ్రత్తగా వినాలి మనం. దేవుని యొద్ద దొరకనివంటూ ఏమి ఉండవు, కానీ ఒకటి ఉన్నది. ఏంటంటే చెడు. ఒక్క చెడు తప్ప ఆయన దగ్గర సమస్తము కూడా మనకు లభ్యమవుతాయి. కానీ ఇక్కడ దావీదురాజు మాత్రం యెహోవా యొద్ద మూడు దొరుకుతాయని చెప్పి ఈ 130వ కీర్తనలో ప్రస్తావించాడు. లభించిన వాటికంటే లభించేవే ముఖ్యమైనటువంటివి, ప్రాముఖ్యమైనటువంటివి. ఈ యొక్క కీర్తన మనలను నిరాశ కూపంలో నుంచి నిబ్బరం వైపు నడిపిస్తుంది. హల్లెలూయా. నిరాశ కూపంలో నుంచి ఆశాభావాలు అనేటువంటి శిఖరాలకు తీసుకుని పోతుంది. ఇది నిజంగా ఎక్కిపోయేటువంటి యాత్ర కీర్తన. కాబట్టి ఈ రోజున దొరకని దాని గురించి ప్రయాసపడొద్దు. వింటున్నారా? చాలామంది చేసేటువంటి పని ఇదనమాట. దొరకని దాని గురించి ప్రయాసపడుతుంటుంటారు, దొరకని దాని గురించి వెతుకుతూ ఉంటుంటారు. ఈ రోజున దేవుని దగ్గర దొరకందంటూ ఏమీ లేదు, ఒక్క చెడు తప్ప. కాబట్టి దేవుని దగ్గర ఏమి దొరుకుతాయని చూసినట్లయితే ఈ 130 కీర్తనలో భక్తుడు చెప్తున్నాడు మూడు. హల్లెలూయా. నెంబర్ 1, యెహోవా యొద్ద క్షమ దొరుకుతుందంట. 130 కీర్తన 4 వచనం మనం చదివినట్లయితే, అయితే క్షమాపణ నీ దగ్గర దొరుకుతుంది. హల్లెలూయా. ఆ క్షమాపణ దొరకడం వల్ల ఏమవుతుంది? దాని ద్వారా నీ మీద భయభక్తులు కలగాలని చెప్పి నీ ఆశయం. కీర్తనలో 134 వింటున్నారా? అయితే క్షమాపణ నీ యొద్ద దొరుకుతుంది, తద్వారా నీ మీద భయభక్తులు కలగాలని నీ ఆశయం. కీర్తనలు 32, 51, 130 ఈ మూడు కీర్తనలు కూడా క్షమాపణ గురించి, క్షమ గురించి బోధించేటువంటి కీర్తనలు. యెహోవా యొద్ద క్షమాపణ దొరుకుతుంది నెంబర్ 1. అంతే కదా. క్షమించకపోతే ఎవరిని మనం రానం కదా దగ్గరికి. క్షమించలేకపోతే అసలు ఏం జరగదు పని, ముందు క్షమించాలి. వింటున్నారా? నెంబర్ 1 ఏంటంటే మెయిన్ పునాది అనమాట. చాలామందికి పునాది ఉండదు, బిల్డింగ్లు కడుతుంటుంటారు. జాగ్రత్త. యెహోవా యొద్ద ఏం దొరుకుతుందంటే క్షమాపణ దొరుకుతుంది. అది మనకు అవసరం కాబట్టి మనం నమ్రతతో ఆయన దగ్గరికి వెళ్ళాలి. లేకపోతే ఏం జరుగుతుంది? క్షమాపణ లేకపోతే ఏమవుతుందో తెలుసా? ఒక్క పాపం వల్ల ఆదాము హవ్వలు పరమానంద నివాసమైనటువంటి ఏదేను వనాన్ని పోగొట్టుకున్నారు. ఒక్క పాపం వల్ల. ఆదాము మాత్రమే కాదు కానీ వారి సంతానమంతా కూడా పాపులయ్యారు. దేవునికి స్తోత్రం. కాబట్టి మనం చేసిన తప్పిదాలు ఒప్పుకుని దేవుని దగ్గరికి వెళ్ళకపోతే ఇలాగా ఎంత లాస్ అయిపోతాం. ఒక్క పాపం వల్ల ఆకాను తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు, వారి సంతానమంతా కూడా నాశనమైంది. నెక్స్ట్ మూడవది, పాప కారణంగా సౌలు తన రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు. ఒకవేళ దేవుడు అనేక పాపాలను పరిగణించి వాటి విషయంలో మనల్ని దోషులుగా ఎంచితే ఆయన ఎదుట నిలవగలిగేటువంటి నిలవగలగటం అలా ఉంచి శాశ్వతమైనటువంటి అంధకారం, వినాశనమే మనకు ప్రాప్తిస్తాయి. అయితే మనం నిజ విశ్వాసులమైతే, నిజంగా ఫేక్ కాకుండా నిజమైనటువంటి విశ్వాసులమైనట్లయితే, మనం యేసుక్రీస్తులో ఉంటే మనకు ఏ శిక్షా విధి లేదు. రోమా 8:1 ప్రకారం ఆయనలో ఉన్నాం కాబట్టి మనకు ఉచితమైనటువంటి సంపూర్ణమైనటువంటి క్షమాపణ ఉంది. ఇటువంటి క్షమ సొదొమ పట్టణస్థులు పొందలేకపోయారు. న్యూయార్క్ సమీపంలో ఓ అందమైనటువంటి సమాధుల తోట ఉంది. ఒక సమాధి మీద ఫర్ గివెన్ అని వ్రాయబడి ఉంది. నిజమే కదా, మనం క్షమాపణ పొందాం. ఆ కారణాన్ని బట్టి మనం క్షమించబడినటువంటి పాపులమయ్యాం. మానవుని అవసరతలలో ప్రధానమైనటువంటిది క్షమ అని ఈ జాన్ బనియన్ను కదిలించినటువంటి వచనం ఇదనమాట. చాలా ప్రముఖమైనటువంటి క్షమ. కాబట్టి ఇక్కడ మనం క్షమించబడిన తర్వాత పాపులం కాదు, పాపులం ఒకప్పుడు, క్షమించబడినటువంటి ఇప్పుడు పరిశుద్ధులు. మనం క్షమించబడ్డాక పరిశుద్ధులం, క్షమించబడక ముందు పాపులం. కాబట్టి నెంబర్ 1 క్షమాపణ, క్షమ, క్షమ చాలా ఇంపార్టెంట్ బేస్మెంట్. నెంబర్ 1 దేవుని దగ్గర క్షమాపణ దొరుకుతుంది. నెంబర్ 2 యెహోవా యొద్ద కృప దొరుకుతుంది. ఇజ్రాయేలులారా, ఇజ్రాయేల్ ప్రజలారా, యెహోవా మీద ఆశాభావం ఉంచుకోండి, యెహోవా యొద్ద కృప దొరుకుతుంది. కీర్తన 137 అధ్యాయం 130 అధ్యాయం 7వ వచనం. యెహోవా దగ్గర మనకు క్షమాపణ మాత్రమే కాదు, ఆయన దగ్గర కృప కూడా దొరుకుతుందని చెప్పి దావీదు తన వ్యక్తిగతమైనటువంటి అనుభవాన్ని వ్రాస్తూ ఉన్నాడు. కృప అంటే నిర్హేతుకమైనటువంటి ప్రేమ. దేనికి మనం అర్హులం కాదో దానికి మనం అర్హులంగా కావడం కృప. దీన్నే నిర్హేతుకమైనటువంటి జాయమాన కటాక్షం అంటారు. అంటే ఏ విధమైనటువంటి కారణం లేకుండా ఒక వ్యక్తిని ఆప్యాయతతో ప్రేమించడం, అంతేకాదు ప్రతిఫలాపేక్ష లేకుండా ప్రేమించడం. దీనినే గ్రీకులో కారిస్ అని చెప్పి పిలవటం జరిగింది. కారిస్ అంటే క్రిందకు వంగుట అని ఒక వేదాంతి మరి ఉద్ఘాటించాడు. శోచనీయమైనటువంటి విషయం ఏంటంటే చాలామంది దేవుని కృపను నిరర్థకం చేస్తారు. హల్లెలూయా. అలా నేను చేయను అని చెప్పి అపోస్తలుడైన పౌలు భక్తుడు ఉద్బోధించాడు. పౌలు అతిశయము దేవుని కృప, కృప ప్రాప్తి స్థానం అంటే ఎవరు? దేవుడే. అంటే కృపకు జన్మస్థానం ఎవరు? కృప ప్రారంభించింది ఎవరు? ప్రారంభమైంది ఎక్కడి నుంచి? దేవుడి దగ్గర నుంచే. కాబట్టి ఆయన దగ్గర మనం ఎంతైనా సరే ఈ కృపను పొందొచ్చు. కృప కలిగినటువంటి దేవుడు అని చెప్పి ఆయనకు పేరుంది. వింటున్నారా? కృప కలిగిన దేవుడు అని చెప్పి ఆయనకు పేరుంది. ఆయన కృప మనలను బలవంతులుగా చేస్తుందే కానీ ఎవరిని బలహీనపరచదు. 2 తిమోతి 2:1 చూడొచ్చు మీరు. ఆ కారణాన నా కుమారుడా తిమోతి, యేసుక్రీస్తునందున్న కృపచేత బలవంతుడు కమ్మని చెప్పి దేవుని వాక్యం ఘోషిస్తూ ఉంది అక్కడ. నీ కృప నాకు చాలని చెప్పి పౌలు భక్తుడు దేవుని స్తుతించాడు. దీని భావం ఏంటి? పౌలు భక్తునికి కృప లేదని కాదు, ఆయనకు దేవుడు ప్రసాదించినటువంటి కృప సరిపడా ఉందని చెప్పి అర్థం చేసుకోవాలి. షుగర్ ఉందా, బీపీ ఉందా అని మనం ఎదుటి వారిని అడిగితే దేవుని కృప వల్ల అలాంటి సమస్యలేవి లేవండి అని సమాధానం ఇస్తారు. అలా అని చెప్పి షుగర్ బీపీ ఉన్నటువంటి వారికి కృప లేదని దీని యొక్క అర్థం కాదు ప్రియులారా. అనారోగ్యంతో ఉన్నటువంటి వారికి సహితం దేవుని కృప అపారంగానే ఉంటుంది. వారికి దేవుడు ఇచ్చేటువంటి వాగ్దానం, నా కృప నీకు చాలు. హల్లెలూయా, thank you Jesus. 2 కొరింథీ 12:9 ఉంది. కృప రెండు విధాలుగా ఉంటుంది. విలువైన కృప మొదటిది, విలువ లేనటువంటిది రెండవది. దేవుడు మానవాళికి ప్రసాదించినటువంటి కృప విలువైనటువంటిది. ఎందుకంటే దేవుడు తన ప్రియమైనటువంటి ఏకైక కుమారుని లోకానికి ప్రసాదించి కృపను విలువైనటువంటిదిగా చేశాడు. యేసుక్రీస్తు ప్రభువారు మరణ పునరుత్థానాల ద్వారా దేవుడు కృప విలువను అత్యున్నత స్థాయికి పెంచేశాడు ఆయన. హల్లెలూయా. ఈ విషయాన్ని మనం ఆలోచన చేసినట్లయితే పౌలు కృప ద్వారా రక్షించబడతాడని, పౌలేమో కృప ద్వారా రక్షించబడతామని చెప్పి సెలవిచ్చాడు ఎఫెసీ 2:8. ఇది దేవుని వరం, మనం అతిశయపడనవసరం లేదు ప్రియులారా. నెక్స్ట్ నెంబర్ 1, యెహోవా యొద్ద క్షమ దొరుకుతుంది, యెహోవా యొద్ద కృప దొరుకుతుంది. నెంబర్ 3, యెహోవా యొద్ద సంపూర్ణ విమోచన దొరుకుతుంది. ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకునని 137 కీర్తన 7వ వచనంలో చూస్తూ ఉన్నాం. మనుషుల దగ్గర సంపూర్తిగా ఏది దొరకదు, సగము లేక పావు దొరుకుతాయి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. మనుషుల దగ్గర ఏది కూడా సంపూర్ణంగా దొరకదు, సగం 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 సగం. జాగ్రత్తగా ఉండాలి. అన్నీ సంపూర్తిగా దొరికేటువంటి దేవుని దగ్గరే ముఖ్యంగా విమోచన పూర్తిగా దొరుకుతుందని చెప్పి దావీదు నా విమోచనకర్త అయినటువంటి యెహోవాను గూర్చి కీర్తన ఆలపించాడు. నా విమోచకుడు సజీవుడని తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగునట్టు యోబు భక్తుడు గానం చేశాడు. యోబు 19:25లో. విమోచన, విమోచకుడు ఈ పదాలకు బైబిల్ గ్రంథంలో ఎంతో గొప్ప అర్థం ఉన్నట్లుగా మనం గమనించాం. అవి తప్పక మనం చేసుకోవాలి, నేర్చుకోవాలి. ఇంకో మాటలో చెప్పాలి అంటే విమోచన అనేటువంటి ఈ యొక్క మాటను విముక్తి అని కూడా మనం అర్థం చేసుకోవాలి. అంటే విడిపించేటువంటి వాడు. Thank you Jesus. ఇక్కడ మనం ఒక 5 పాయింట్లను చూసినట్లయితే తొందరగా ముందుకు వెళ్ళిపోదాం. నెంబర్ 1, బానిసత్వం నుంచి విడిపించబడినటువంటి విమోచకుడు ఐగుప్తు నుండి మిమ్ములను, హల్లెలూయా, వింటున్నారు కదా, దేవుడు మోసేని ఏర్పాటు చేసుకుని ఇజ్రాయేల్ ప్రజలను విడిపించాడు. విమోచన అనేటువంటి మాటను విముక్తి అని కూడా మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ బానిసత్వం నుంచి విడిపించినటువంటి విమోచకుడు ఐగుప్తు నుంచి మిమ్మలను దాస్యగృహములో నుండి మిమ్మల్ని విడిపించి మన దేవుడినట్టు యెహోవా, ద్వితీయోపదేశకాండం 13:5, బానిసత్వ శృంఖలాలను తెంచివేసినటువంటి దేవుడు మన దేవుడు. హల్లెలూయా. రెండోది, పోగొట్టుకునేటువంటి ఆస్తిని తిరిగి సంపాదించుకునేటువంటి విమోచకుడు. లేవికాండం 25:25. వీరినే బైబిల్ పరిభాషలో చెప్పాలంటే సమీప బంధువు అని చెప్పి కూడా పిలిచారు. ఎవరైనా సరే మరణానికి, హత్యకు గురై చెప్పి గమనించాలి ప్రియులారా, ఎవరైనా సరే మరణానికి హత్యకు గురైతే అతని మరణం తర్వాత అతని భార్యను వివాహం ఆడి కోల్పోయినటువంటి ఆమె ఆస్తిని తిరిగి ఆమెకు అప్పగించేటువంటి సమీప బంధువు. రూతు 2:20 చూడండి. ఆ సమీప బంధువు బోయజ్ అనమాట. బోయజులు దీనికి తార్కాణం. Hallelujah, thank you Jesus. Next మూడవదిగా మనం చూసినట్లయితే మన పక్షమున వాద్యమాడేటువంటి విమోచకుడు తన ప్రజల వేధింపులకు గురవుతుంటే చూసి మౌనంగా ఉండకూడదు ప్రియులారా. హల్లెలూయా. మౌనంగా ఉండకూడదు. మౌనంగా ఉండడు ఆయన. ఏం చేస్తారంటే వారి పక్షాన నిలబడేటువంటి విమోచకుడు. నిశ్చయముగా ఇలా జరిగింది, ఇలా జరిగించేటువంటి వ్యక్తి మన ప్రియ ప్రభువారే. నెంబర్ 4, నాలుగో పాయింట్ మనం చూసినట్లయితే మన పక్షమున పోరాడేటువంటి విమోచకుడు. Thank you Jesus, hallelujah. మన పక్షమున పోరాడేటువంటి విమోచకుడు. సామెతలు 23:11 తన ప్రజల వేధింపులకు గురవుతూ ఉంటే చూసి మౌనంగా ఉండడు. వారి పక్షాన నిలబడేటువంటి విమోచకుడు నిశ్చయముగా ఇలా జరిగించు వ్యక్తి మన ప్రియ ప్రభువారే. నాలుగవదిగా మనం చూసినట్లయితే మన పక్షాన పోరాడే విమోచకుడు చెరపట్టబడినటువంటి వారిని విమోచించేవాడు, బలాఢ్యులు పట్టినటువంటి బందీలను కూడా విడిపించడం, క్రూరుల నుంచి తప్పించడం, మనతో పోరాడే వాళ్ళతో ఆయన పోరాడతానని చెప్పి చెప్పడం. అంతేకాదు మన పిల్లలను ఆయన రక్షిస్తానని చెప్పి ఈ విమోచకుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఐదో పాయింట్, రక్తమిచ్చి విమోచించినటువంటి విమోచకుడు. నూతన నిబంధనలో ఈ విమోచకుడు అనేటువంటి పదానికి మరింత ఆధ్యాత్మికమైనటువంటి అర్థం చేకూరింది. ఇక్కడ విమోచకుడు యేసుక్రీస్తు ప్రభువారు మన పాపదాస్యం నుంచి మనల్ని విడిపించేందుకు అవసరమైనటువంటి వెలను చెల్లించాడు. హల్లెలూయా. ఈ నెల ప్రియ గమనించాలి, ఈ వెల ఆయన రక్తమే. ఆ రక్తం మూలంగా మరి విశ్వాసులకు పాపక్షమాపణ, స్వతంత్రత, పరలోక శాశ్వతమైన వారసత్వం లభించాయి. యేసు మన పక్షంగా మన యొక్క శత్రువైనటువంటి సాతానుని ఎదిరించి జయించి మనకు విజయాన్ని, విమోచనను ప్రసాదించి ఆత్మ సంబంధమైనటువంటి పవిత్ర బంధువయ్యాడు. యేసుక్రీస్తు ప్రభువారు మన విమోచకుడు. యేసు సేవ చేయటానికి వచ్చాడు. అదీగాక అనేకుల విమోచనకు వెలగా తన ప్రాణం దారపోయడానికి వచ్చాడు. మత్తయి సువార్త 20:28 అనేకుల విమోచన వలె అని పౌలు చెప్పాడు. అంటే అర్థం ఏంటి ప్రియులారా? ఆయన ఆందోళన కోసము చనిపోయాడు. 1 తిమోతి 2:6 ఉంది. కానీ ఎవరైతే ఆయనలో నమ్మకం ఉంచి ఆయన్ను స్వీకరిస్తారో వారే ఆ బానిసత్వం నుంచి విడుదల పొందుకోవటానికి కారకులవుతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడి మాటల ద్వారా మనల్ని బలపరచును గాక. ఆమేన్.